ఎప్పుడైతే మహానుభావులు ఈ ఆదిపరాశక్తి పాలసముద్రం గారు పారిపోతా ఉందట.
అవునండి.
ఎక్కడైతే పాలసముద్రం గారు పారిపోతుందో పాలసముద్రం గారు గంగాదేవి ఎక్కడ కనపడతలేదు ఆదిశక్తికి.
అవునండి.
అప్పుడు మహానుభావుడు ఈ శంకరుడు గంగాదేవి దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, ఓయి గంగా, ఆ సల్లి నీ తన్నీడు తానానికి వస్తుంది, నా తల్లికి దొరకకుండా దూరంగా పారిపో గంగా అని ఎక్కడికి పారిపోతుందా?
ఏమని? ఓ అవును. ఒరే బాబు నిన్ను కాదు, ఘాటు తిరుగుతున్నాడు మొబైల్ వచ్చి
ఇలాగొచ్చి బాబు ఊరే వెళ్ళిపోతే వెళ్ళిపోగానే మా సామానం ఇచ్చారా, బోల్ రేట్ అయిపోయింది.
సోలం 1000 రూపాయలు ఎత్తలేదండి.
ఏంటో మళ్ళీ కూడా 1500 అన్నాడు ఇప్పుడు. మహానుభావుడు దేవి జగన్మాత గోవిందా.
గోవిందా.
ఎప్పుడైతే మహానుభావుడు అంటామండో ఈ ఆ మహాతల్లి గంగాదేవి అంటుంది, నాయనా నీ తల్లి గారు చూస్తే ఆకాశానికి పెదము కొండలన్నీ గుండా పిడి చేసుకుంటా వస్తుంది, నీ తల్లిని కాదని ఎక్కడ దాక్కోగలనయ్యా, నీ తల్లిని కాదని.
ఏమని? భూదేవికి ఒక పదము, వేరే మార్గము లేదు, ఎక్కడికి పారిపోనయ్యా?
అలాగనగానే శంకరుడు పైకి లేచి గంగాదేవితో శివతాండం ఆడుతున్నాడట.
ఎలాగా?
శివుడు శివడమ్మ జంబైరే శివతాండం ఆడాడు జంబైరు, శివుడు శివడమ్మ జంబైరు శివతాండం ఆడాడు జంబైరు. సైకిల్ బండి ఆ ఎల్లేడి గంగాని జంబైరు శివుడు మహారాజు జంబైరా. అలా వెళ్ళి గంగాదేవిని ఆపరవే కాళ్ళు లాగితే నాయన అలా గంగాదేవిని శిఖలో బంధించాడు పోయిందా. శిఖలో ఉండి గంగాదేవి అంటుంది, నాయనా నీ శిఖలో నేను ఇమ్మలేకపోతున్నానయ్యా.
ఏమనండి? ఓహో
తూర్పు గడిసి పెట్టాడు, నిమ్మశేఖర్ కూడా ఎదురొచ్చాను, నిమ్మశేఖర్ కూడా ఎదురొచ్చావు.
ఆహా ఆహా
అలా తూర్పు గడిసి పెట్టాడటండి.
ఆహా ఆహా అవును.
అలా గంగాదేవి ఎప్పుడైతే తూర్పు గడిసి పెట్టాడో అక్కడ ఒక పెద్ద కోనేరైంది.
ఆ ఆ
ఆ కోనేట్లోని ఈ ఆదిశక్తి గబగబా వెళ్ళి మూడు దోషులతో నీళ్లు తీసుకుని ఈయన తలారా తానం చేసేసేనన్న సంతోషముతోని ఈ మహాతల్లి ఎలాగొస్తుందా?
ఆ ఆ ఆ
ఊరు ఊరు మంట సెట్టొచ్చుతుందా, ఊరు ఊరు మంట సెట్టొచ్చుతుందో, కొండలే దాటింది కొయ్యమల్లు దాటు, కొయ్యమల్లు దాటు, ఊళ్ళు మల్లు దాటు, ఊళ్ళన్నీ దాటు,
దారి
ఓ ఒట్టుగా మరి సెడుగురు మల్లు దాటు. శంకరుడు దగ్గరికి సక్కొచ్చినాదు ఆదిశక్తమ్మ. శంకరుడు దగ్గరకు వచ్చిందట. శంకరుడు అంటుంది, నాయనా నేను ఏడేడు సుందరాలు పాల సుందరాలు తలారా తానం చేసి వచ్చాను, నన్ను పొందు నాయనా. అప్పుడు శంకరుడు అంటున్నాడు, అమ్మా నేను చూస్తే భూములు కొన్నాను, నువ్వు చూస్తే ఏ తాళి పడుకున్నావు, ఇల్లులాగే తలకే ఉంది, బండి చక్కెరల్లా.
ఏమని? కొళ్ళున్నాయి, తలకాయ ఉంది, కొళ్ళున్నాయి,
అమ్మో వరగవేనా తల్లి వరగవన్నాడు,
అడవైనా చదవడమన్నారు.
నిండు తోడు ఎగురవచ్చాడు.
సైడ్ పెట్టు తోడి పక్కనే కొట్టు.
పక్కనే గుట్ట
ఉప్పలా శక్తి కూలిపోయిందో కూలిపోయిందో,
కొప్పలా
ఉప్పలా శక్తి కూలిపోయింది పోయిందా.
గోవింద.
అప్పుడు శంకరుడు బ్రహ్మపట్నం వెళ్ళాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
బ్రహ్మదేవుని బతికించుకున్నాడు. బ్రహ్మదేవుడు శంకరుడు మహానుభావుడు ఆదిష్ణమూర్తి చక్కగా తల్లిగారి దగ్గరికి వచ్చారు. తల్లి ఎలా ఉందయ్యా?
ఎలాగుంది?
కుప్పలాసత్తి కూలిపోయిన్నది.
కుప్పలా శక్తి కూలిపోయి ఉన్నది.
ఆ
కూలిపోయిన బూడిదని త్రిశూలం తీసి మూడు గీతలు గీస్తారు.
ఆహా.
నాలుగు భాగాలయ్యింది.
నాలుగు భాగాలయ్యింది.
ఆ ఆ
ఒక భాగం పక్కన పెట్టారు. మహానుభావుడు పెద్దవాడు బ్రహ్మదేవుడు అంటున్నాడు, తమ్ముడా ఇదిగో మన తల్లి బతికన్నం చెప్పు, కమ్మం కమ్మని కన్ను మూసింది.
ఏమని? ఆ ఆ అవును.
మన తల్లి తల్లిలాగా ఉండాలి.
కా
తల్లి ఒక రజ్జాగుణం తీసి మన ముగ్గురు భార్యలు స్వీకరించాలి.
ఆ ఆ ఆ
అలాగని మహానువాడు పెద్దవాడు బ్రహ్మదేవుడి సరస్వతి దేవుని పేరు పెట్టి అలా కళ్యాణం ఆడాడు పోయిందో.
ఆ ఆ
గోవింద.
బాబు పెద్ద కుమారా నీ భార్యను తీసుకోవయ్యా. ఇంకెవడదా? దా ఒక్కదిట్టు.
నువ్వు కొడుకుల మధ్య ఎత్తుకండి, వాళ్ళు కొత్త మనసు చేసుకుంటారు.
బాబు పెద్ద కుమారా నీ భార్యను తీసుకోవయ్యా.
ఆహా, ఒరే ముగ్గురు ఒకసారి అవ్వలేదురా పెళ్ళిళ్ళు, ఒక్కొక్కటి చేసుకుంటారా.
భార్య అంటే ఎంత ప్రేమరా బాబుని. ఓ ఆగంటే ఒక్కొక్కరు తీసుకోండి, బ్రహ్మదేవుడు తీసుకో పెద్దోడు.
ఈడు పక్కన ప్లేస్ అటు చెప్తాను.
రెండవ ఇష్టమూర్తి.
ఆగ్రా పిల్లడి చాలా కంగారు ఉందిరా మీకు. తీసుకున్నాడు ఈడే. బాబు బ్రహ్మదేవా, బాబు బ్రహ్మదేవుడు కళ్యాణం అయిపోయింది అయ్యా.
పెళ్ళి అయిపోయిందా? ఏంటి గురువు గారు ఇలా అమ్మగారు పూలు కట్నం వస్తుందని బొమ్మ పూలు ఆస్తూ ఉన్నారు, అలా పెళ్లి చేసారండి.
పెళ్ళి అంటావా? ఈడు జగ్గనపేటలోని ఒక అమ్మాయిని లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఈడు
ఏ జగ్గంపేట అమ్మాయి ప్రేమించాడా?
అమ్మాయిని ప్రేమించాడు, love marriage, no no dowry, no dowry, కట్నం లేదు, ఇంకా పెళ్ళి అయిపోయినట్టే, అయిపోయినట్టే అయిపోయింది.
ఓహో, అంటే ఏంటండి? అయిపోయినట్టే. బేమదరి పెళ్ళి అయిపోయింది అయితే. ఆహా.
మహానుభావుడు మహావిష్ణు లక్ష్మీదేవి అని పేరు పెట్టి అలా కళ్యాణం ఆడుతున్నాడు పోయిందో.
గోవింద.
రెండో కుమారాని భార్యను తీసుకోవయ్యా.
తీసుకుంటామైతే చెప్పకుండా చేసుకున్నాడండి.
పెళ్ళి అయిపోయింది అయితే నీకుని.
ఈ సెంటర్కే పెద్ద తుండ్రిది.
భార్య అంటే ఎంత ప్రేమరా, పెళ్ళి అయ్యేది తెలుస్తుంది. పెళ్ళమమ్మ నీకు దండమమ్మ అంటాం.
అలాంటి మాట. నాయన గౌరీ శంకరుడు పార్వతీదేవి అని పేరు పెట్టి అలా కళ్యాణం ఆడాడు పోయిందో.
మూడో కుమారాని భార్యని తీసుకున్నావేంటి?
అయ్యి బాబోయ్,
మహానుభావుడు.
కండదక్కువ కంగారు కోరికి. ఏమండి ఇక్కడ పెళ్ళి అయిందో సంగతి అనుకుంటున్నారు వీళ్ళు.
అవును.
రేపు పొద్దున్న ఉంటుంది వీళ్ళకి ఏముంటుంది తెలుసా?
ఏంటండి?
పెళ్ళమమ్మ నీకు దండమమ్మ, పెళ్ళమమ్మ నీకు దండమమ్మ, పెళ్ళమమ్మ నీకు దండమమ్మ.
ఆహా,
పెళ్ళం తినేస్తారు వీళ్ళు, పెంచరు వీళ్ళు.
భార్యని పిచ్చిలో దాచుకుంటున్నారండి,
డీప్ పిచ్చిలు ఎట్టని బిగిసిపోద్ది.
గంట కడుతుంది.
గోవిందా.
ఎప్పుడైతే ముగ్గురు కళ్యాణం చేసుకున్నారో ఇంకా పట్టుకుప్పుడు బూడిద మిగిలిపోయిందంట.
ఆ ఆ ఆ
అరే మన తల్లి గారు బతుకున్న సేపు కామం కామం అని కనిపిస్తుంది.
ఆ
మన తల్లి గారి పేరు ఒక నిలమైన లోకంలో నిశ్చితార్థంగా పోనవ్వకూడదు.
ఆ ఆ ఆ ఆ
అలాగే బొమ్మను చేసి ప్రాణం పోసి ఒళ్ళల్లో నేత్రాలు పెట్టి ఓ చేతిలో శంకు చక్రం పెట్టి బ్రహ్మదేవుడు రాతల రాస్తాడు.
ఆ అవును, రాతలు రాస్తున్నాడు.
బ్రహ్మదేవుడు ఏం చేస్తాడు బాబు? శంకర ప్రాణం పోస్తాడు, ఆదిష్ణుమూర్తి హౌసు పోస్తాడు.
అవును,
పక్కన నిలబెట్టి ఎవరు రాజ్యాలు వారు, ఎవరు భూములాళ్ళు కానీ రాతి బొమ్మ ఊరుకుంటుందా?
వెళ్తా ఉన్నారు, వెళ్తా ఉన్నారు. ఏమంటుందండి?
చూడండి అమ్మా, ఎవరైనా సరే ఒక రాయి తెచ్చి ఈశాన్యం మూల పెట్టి ఆవిడ దేవతను పూజించడం మొదలెడితే ఆవిడ తగినంత ఆహారం పెట్టాలి.
ఆ ఆ
లేకపోతే పక్కన 10 మంది తినేస్తుంది.
పలస పలసగా తినేస్తుంది, పలస పలసగా తినేస్తుంది.
లేకపోతే దొరుకులల్లా ఈ రాతి బొమ్మ ఏం చేస్తుందా?
ఏం చేస్తుంది?
ఇది రత్తబో రత్తమా రత్తమంటుందమ్మో రత్తమంటుందమ్మా,
రక్తమో రక్తమా రక్తమంటుందమ్మో రక్తమంటుందమ్మా,
ఆరవో ఆరమా ఆరమంటుందమ్మో ఆరమంటుందమ్మా,
ఆరమో ఆరమంటుందమ్మో ఆరమంటుందమ్మా,
కుంభమో కుంభమా కుంభమంటుందమ్మో కుంభమంటుందమ్మా,
కుమ్మవో కుమ్మవా కుమ్మమంటుందమ్మో కుమ్మమంటుందమ్మా,
తపసు పట్టే మునులు తలలు నరుకుతుందో రక్తం తాగుతుందా,
తల్లి నరుకుతుందో రక్తం తాగుతుందో,
నరికిన తలని గుదులు ఒప్పుతుందో మెల్ల వేసుకుందా.
నరికిన తలల్ని గుబులు గుచ్చుతుందో మెల్ల వేసుకుందో,
తపసు పట్టే మునీశ్వరులందరినీ కూడా తలకాయలు నరికేసి రక్తం తాగేసి తలకాయలు మెడలో గుదులు గుదులు ఉంది కూర్చుంటుందట.
ఆ ఆ మెలకు చుట్టుకుంటుంది.
కాళ్ళు చేతులు నరికి మాళ్ళ కట్టి మొలకు చుట్టుకుంటుంది. మిగిలిన మునీశ్వరులందరూ కలిపి ఆవిడ రాతి బొమ్మగా ఉన్నప్పుడు చూసి వీళ్ళు ఏం చేస్తున్నారా?
శబాస్. ఆ ఆ
వీళ్ళు నాలుగే పుల్లళ్ళు గోళ్ళ కట్టే రెండు, గోళ్ళ కట్టే రెండు,
నాలుగు పిల్లలుగా గోలగటే రెండో గోలగటే రెండో,
గుళ్ళోరే దేవతనే బందాగించారు బందాగించారు.
గుళ్ళో మందాగించారు మందాగించారు.
నాలుగే పుల్లాలు గోళ్ళ కట్టి గుళ్ళో దేవతను అలా బంధించేస్తారట.
అవునండి.
బంధించిన దేవత ఊరుకుంటుంది అంటా ఉంది, నాయన నన్ను గుళ్ళో బంధించేస్తారు కదా, నాకు హారం ఎవరెడతారు నాయనా?
ఏమంటుంది? ఏమని? ఆ ఓ
అప్పుడు మహానుభావులు అంటా ఉన్నారు, అమ్మా నీకు హారం అంటావా?
ఏమని? ఆ ఆ
అమ్మో నువ్వు వాళ్ళ మీద పడతావే పొంగుబుట్ట గాలి గాయంటావే తల్లు,
పడతావే వంగపడగాలు మహేష్ కాలు తల్లి,
ఏ దోళ మీద పడతావే సలుపులు గాయంటావా, నువ్వు గాలు గాయంటావా?
నువ్వు పూల మీద పడతావే సూపర్ గాయిందావు కాలు గాయిందావు.
అమ్మ నువ్వు వాళ్ళ మీద పడతావు పొంగులు కూడగాలు గాయంతా, దోళ్ళ మీద పడతావు సలుపులు గాయంతా, కాళ్ళు గాలు గాయంతావు, ఎగ్గడాగాలు కాగలేక నీకు 7 కొమ్మలేట మొక్కుతారు తల్లి.
ఆ ఆ ఓ
ఈ 7 కొమ్ములేట అంటే అనుకున్నది ఆదిశక్తి.
ఆ
మన ఓనరమ్మ గారు ఉన్నారు కదా, ఏం పేరు ఆవిడ కథ చేయించుకుంటే ఆవిడ పేరు లక్ష్మి గారా?
లక్ష్మమ్మ గారు. ఆ
ఆవిడ వేసింది కదా ఈ పందిరికి ఎత్తు, అంత ఎత్తు ఉంటదేమో.
పందిరంత ఉంటుందేమో.
7 కొమ్మలేటంటే ఎగరేసి పోదాం అనుకుంటుంది.
అవును.
అప్పుడు మనస్పరులు అంటున్నా, అమ్మ నువ్వు ఊళ్ళ మీద పడి పొంగు పొడలు కాంచిన, దూడ మీద పడి స్వల్పులు కాంచిన, కాళ్ళు గాలు కాంచిన, ఎగ్గిడాగాలు కాగలేక అమ్మో నీకు నల్ల కోడి పుంజినే దిగదుడుతారే దిగదుడుతారు.
ఏమని? ఆ నల్లగోడ చూపిస్తారు, చూపిస్తారు.
నెత్తి మీద ఉంటదే జుట్టు ఒకటమ్మా, జుట్టు ఒకటమ్మా.
నెత్తి మీద ఉంటది జుట్టు ఒకటమ్మా, జుట్టు ఒకటమ్మా.
ఆ జుట్టుకే ఉంటాయే ఏడు కొమ్ములమ్మో, ఏడు కొమ్ములమ్మా.
జుట్టు మీద ఉంటాయా ఏడు కొమ్ములమ్మా, ఏడు కొమ్ములమ్మా.
ఏడు కొమ్ములు ఎట్నికి మొక్కుతారు తల్లి.
ఓహో,
కావిడి కోళ్లతో, గండ్ర దెప్పాలతో, బుట్టుడు పూలతో, కప్పుడు కారులతో ఆ రోజు ఈ రోజు ఈ రోజు ఆ రోజు అనకుండా ఏ రోజుకి ఆ రోజు నీకు నిత్య నైవేద్యాలు చెల్లిస్తారమ్మా.
నిత్య నైవేద్యాలు చెల్లింతా ఉంటారమ్మా.
బాబు మీకులాగే నాకు సోకు సరదాలు కావాలన్నా శ్రీశైల మల్లికార్జున స్వామిని సృష్టించి అలా భర్తగా చేశారు పోయిందా.
ఆహా,
ఈ దేవత ఒక ఊర్లో ఉంటే ఒక ఊరినే తినేస్తారు, ఒక ఊర్లో ఉంచకూడదు. ఊరుకో దేవత కింద అలా ఇలమిల్లోకి వెళ్తున్నారు గోవిందో.
పేటకో దేవత కింద
అమ్మమ్మ మాయమ్మ రమ్మ దుర్గమ్మ, నువ్వు వెయ్యగల తల్లి రమ్మ దుర్గమ్మ,
అమ్మమ్మ మాయమ్మ దుర్గమ్మ ఉయ్యగల్ల తల్లి అమ్మ దుర్గమ్మ,
వెయ్యగల తల్లి రమ్మ దుర్గమ్మ, రమ కాళీ రమ్మో దుర్గమ్మ.
ఉయ్యగల్ల తల్లి అమ్మ దుర్గమ్మ, ఎరమ తల్లి అమ్మ దుర్గమ్మ.
కలకత్తా గ్రామములో అమ్మ దుర్గమ్మ, ముందు గుంట పుట్టే తల్లి దుర్గమ్మ.
కలకత్తా గ్రామంలో అమ్మ దుర్గమ్మ, ముందు గుండా పుట్టే తల్లి దుర్గమ్మ.
కలకత్తా గ్రామములో అమ్మ దుర్గమ్మ, నేను కాళీమాత వందురే తల్లి దుర్గమ్మ.
కలకత్తా గ్రామంలో అమ్మ దుర్గమ్మ, కాళీమాత వండు తల్లి దుర్గమ్మ.
కంచిలో పుట్టేవే రమ్మ దుర్గమ్మ, కంచి కామాతివే రమ్మో దుర్గమ్మ.
కంచిలో పుట్టే అమ్మ దుర్గమ్మ, కంచి కామాక్షి తల్లి దుర్గమ్మ.
మధురలో పుట్టేవే రమ్మ దుర్గమ్మ, నువ్వు మధురమే నాతివే తల్లి దుర్గమ్మ.
మధురలో పుట్టే అమ్మ దుర్గమ్మ, మధురమే నచ్చే తల్లి దుర్గమ్మ.
శ్రీశైల కొండల్లో రమ్మ దుర్గమ్మ, నువ్వు ప్రేమారంభి తల్లివే తల్లి దుర్గమ్మ.
శ్రీశైల గొల్లమ్మ దుర్గమ్మ, భ్రమరమ్మ తల్లి అమ్మ దుర్గమ్మ.
బావా కతూరులో రమ్మ దుర్గమ్మ, నువ్వు కలుపులమ్మ తల్లివే తల్లి దుర్గమ్మ.
తలుపులమ్మ తల్లి అమ్మ దుర్గమ్మ.
భీమవరం గొల్లల్లో రమ్మ దుర్గమ్మ, నువ్వు మా ఊళ్ళమ్మ తల్లివే తల్లి దుర్గమ్మ.
దేవర గొల్లమ్మ దుర్గమ్మ, బాహులమ్మ తల్లి అమ్మ దుర్గమ్మ.
పాలకొల్లు గొల్లల్లో దేశాలమ్మ తల్లివే రమ్మ దుర్గమ్మ.
పాలకొల్లు గ్రామంలో అమ్మ దుర్గమ్మ, పెసరమ్మ తల్లి అమ్మ దుర్గమ్మ.
అమలాపురం గొల్లల్లో రమ్మ దుర్గమ్మ, నువ్వు సుబ్బారమ్మ తల్లివే తల్లి దుర్గమ్మ.
అమలాపురం గ్రామంలో అమ్మ దుర్గమ్మ, సుబ్బాలమ్మ తల్లి అమ్మ దుర్గమ్మ.
రావులపాలెం గొల్లల్లో రమ్మ దుర్గమ్మ, నువ్వు ఆకులమ్మ తల్లివే రమ్మ దుర్గమ్మ.
రావులపాలెం గ్రామంలో అమ్మ దుర్గమ్మ, ఆకులమ్మ తల్లి దుర్గమ్మ.
ఆకులమ్మ తల్లి కాదమ్మ దుర్గమ్మ, నువ్వు పేరు పొందేవేరమ్మ దుర్గమ్మ.
ఆకులమ్మ తల్లిగా అమ్మ దుర్గమ్మ, పేరున్న బంధువులమ్మ దుర్గమ్మ.
మట్లపాలు గొల్లలో రమ్మ దుర్గమ్మ, నువ్వు మాలేసమ్మ తల్లి తల్లి దుర్గమ్మ.
మట్లబడ గ్రామంలో అమ్మ దుర్గమ్మ, మహాశమ్మ తల్లి తల్లి దుర్గమ్మ.
సోకూరు గొల్లలో అమ్మ దుర్గమ్మ, నువ్వు ముసలమ్మ తల్లి వేలమ్మ దుర్గమ్మ.
నువ్వు గ్రామంలో అమ్మ దుర్గమ్మ, ముసలమ్మ తల్లి అమ్మ దుర్గమ్మ.
రాజమండ్రి గొల్లలో అమ్మ దుర్గమ్మ, నువ్వు సోవాలమ్మ తల్లి తల్లి దుర్గమ్మ.
రాజమండ్రి గ్రామంలో అమ్మ దుర్గమ్మ, సమాలమ్మ తల్లి అమ్మ దుర్గమ్మ.
పెద్దాపురం గొల్లలో అమ్మ దుర్గమ్మ, నువ్వు మరేనమ్మ తల్లి తల్లి దుర్గమ్మ.
పెద్దపురం గుళ్ళల్లో అమ్మ దుర్గమ్మ, మరిడమ్మ తల్లి అమ్మ దుర్గమ్మ.
రాజమండ్రి గొల్లలో అమ్మ దుర్గమ్మ, నువ్వు శుభలా సందర తల్లి తల్లి దుర్గమ్మ.
రాజమండ్రి గ్రామంలో అమ్మ దుర్గమ్మ, సమాలమ్మ తల్లి అమ్మ దుర్గమ్మ.
నువ్వు కాండ్రకోట గొల్లలో అమ్మ దుర్గమ్మ, నువ్వు లోకాలమ్మ తల్లి తల్లి దుర్గమ్మ.
కాండ్రకోట గ్రామంలో అమ్మ దుర్గమ్మ, లోకాలమ్మ తల్లి తల్లి దుర్గమ్మ.
నువ్వు కత్తిపూడి గొల్లలో అమ్మ దుర్గమ్మ, నువ్వు సత్తమ్మ తల్లి వేలమ్మ దుర్గమ్మ.
కత్తిపూడి గుళ్ళల్లో అమ్మ దుర్గమ్మ, సవతమ్మ తల్లి అమ్మ దుర్గమ్మ.
నువ్వు గొల్లవారిలలో అమ్మ దుర్గమ్మ, నువ్వు బావుగాల గంగవే తల్లి దుర్గమ్మ.
గొల్లవారి అమ్మ దుర్గమ్మ, గౌరవ గంగవే తల్లి దుర్గమ్మ.
గొల్లవారిలలో అమ్మ దుర్గమ్మ, నువ్వు గావుగాల గంగవే తల్లి దుర్గమ్మ.
గొల్లవారి అమ్మ దుర్గమ్మ, గౌరవ గంగవే అమ్మ దుర్గమ్మ.
అమ్మ దుర్గమ్మ, నువ్వేరమా కాళే తల్లి దుర్గమ్మ.
అమ్మ దుర్గమ్మ,
30 చేతులు అమ్మ దుర్గమ్మ, నువ్వు భద్రమా కాళే అమ్మ దుర్గమ్మ.
ముప్పై చేతుల అమ్మ దుర్గమ్మ, భద్రమ్మ అమ్మ దుర్గమ్మ.
అలాగని జగన్మాత లోకమాత ఆది పరాశక్తిని ఊరుకో దేవత కింద ఇలా ఇలా లోకాలు జల్లేశారు గోయండు.
పేటకో దేవత కింద
అందరూ అలా పాడుతున్నారే
ఏ వచ్చి ఎలా పాడుతున్నారేమిటి?
అనుకోచ్చమ్మా. అంటే కాశీ వెళ్ళిన వారికి తప్పకుండా తీసుకెళ్లి చూపిస్తారు కలకత్తా.
అవునండి.
కలకత్తాలో వెలిసి పుట్టింది కాళికామాత. ముందుకుంటా మునీశ్వరులు చేసిన రాతి బొమ్మ వెలిసి పుట్టింది కలకత్తా.
కలకత్తాలో విడిచిపెట్టింది కాళీమాత అండి.
మెడలో తలకాయలు దుండు దుండు కింద గుచ్చుకుని ఉంటాయి. కాళ్ళు చేతులు మాలలు కట్టి మొలకు సుట్ట పెట్టుకున్నట్టు ఉంటాయి. నాలుకంత రక్తజారులే కారినట్టుంటాయి.
కారుతా ఉంటాయి,
ఇది ఎత్తంలా జనమే ముందుకుంటా మునీశ్వరులు చేసిన రాతి బొమ్మ కలకత్తాలో వెలిసి పుట్టింది.
వెళ్తా ఉంటారు. కాళికామాత అండి.
తర్వాత ఊరుకో దేవత కింద ఇక్కడ ఇలా ఉండగా వీళ్ళు ఎలాగున్నారా?
పేటకో దేవత కింద ఎలా ఉన్నారు?
సంత మహాబో ఎవరో రాజ్యాలు లేతున్నారు.
బాబు.